నేను 53 బుక్స్ సెటారికల్ అనండి, క్లాసికల్ అనండి, డివోషనల్ అనండి, ఏదైనా రాసుకుంటూ వచ్చినటువంటి వాడిని. మహనీయులైనటువంటి వాళ్ళు మా నాయన విద్యారంగంలో ఉన్నాడు కాబట్టి కొంత మా నాయన దగ్గర చదువుకున్న వాళ్ళలో జడ్జిలు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, అనేక మంది అనేక రకాలు. ఇవాళ ఏమవుతున్నదంటే అసలు ఎవడికి సాహిత్యము, సంగీతము, నాటకం అనేటువంటి వాటి జోలి ఎవడు పోవటంలే. ఎవరో కొంతమంది ఉన్నాం. అలాగే తల్లిదండ్రుల్ని స్మరిస్తూ కార్యక్రమాలు చేయడం కూడా జరగటంలే. ఇదిగో ఎక్సెప్షనల్గా ఎదురుగా కూర్చున్న నోరి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు లాంటి వాడు మహా అంకిత భావంతో ఇప్పటికీ కూడా ఇంకా ఆ తండ్రి గారిని దృష్టిలో పెట్టుకొని గొప్ప గొప్ప కార్యక్రమాలు నేనే ఒక 25 సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను. అట్లా సన్మానం చేయబడినటువంటి వాళ్ళు మా అన్నగారు మంజుశ్రీ గారు ఒకడు, ముదిగొండ శివప్రసాద్ గారు ఒకడు, నేను ఒకడిని. ఆ చేయటం కూడా ఏదో కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు చేయడు ఆయన. చక్కగా ఒక సంచి, ఒక గంధపు డబ్బా, ఓ 2 పండ్లు. ఇది నేను ఎందుకు చెబుతున్నానంటే చెప్పాలి కాబట్టి చెబుతున్నాను, మీరందరూ తెలుసుకోండి. ఏదన్నా చేయదలుచుకుంటే చేయాలండి, manaspurthiga చేయాలండి. అదే మరి అనేది. ఇప్పుడు నేను 150 రూపాయల జీతంతో బయలుదేరిన వాళ్ళం మేము భగవంతుడి దయ వల్ల, అమ్మవారి కృప వలన, శంకరుడి యొక్క దయ వలన బాగున్నాం. తల్లిదండ్రులు లేని పిల్లలకు మొన్న ఎస్వి యూనివర్సిటీలో నేను మా నాయన పేరు మీద 51,000 రూపాయలు నేను ఇస్తే వాళ్ళు చాలా సంతోషపడ్డారు. అది కూడా కండిషన్ పెట్టా, తల్లిదండ్రులు లేని పిల్లలు. ఇప్పుడు మనకు పెళ్ళాన్ని సంపాదిస్తూ, మొగుడు సంపాదిస్తూ, కొడుకులు సంపాదిస్తూ బీద పలుకులు పలుకుతున్నామే, తల్లిదండ్రి లేని వాళ్ళకు దిక్కెట్లండి, ఏమిటండి అంటే వైస్ ఛాన్సలర్ గారు చాలా ఆనందపడి ఏదో సరే ఇది ఎందుకు చెప్పానంటే ఇది కూడా అలా చేస్తున్న వాళ్ళలో ఆయన అనౌన్స్ చేస్తాడు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, మాకు 80G ఏదో ఉంటుందిగా, అది కూడా ఉందండి, మేము ఇస్తుంటాం, మీరు కూడా ఎవరైనా ఇవ్వచ్చండి, మేము మా పర్పస్ ఇది. ఎవడండి వాళ్ళ ఇప్పుడు విశ్వనాథ సత్యనారాయణ గారి పేరు కన్నా ఎక్కువ నోరి నరసింహశాస్త్రి గారి పేరు వినపడుతున్నది ఇప్పుడు. మరి న్యాయానికి ఆయన కన్నా ముందు కవి సమ్రాట్ బిరుదాంకితుడు రేపు 1వ తారీఖు అక్కడ మేము పెద్ద హాల్లో మేమందరం చేస్తున్నాం. బట్ చివరికి ఏంటంటే ఎందుకు చెబుతున్నానంటే ఇది సందర్భం కాబట్టి చెబుతున్నాను. నేను కూడా మా నాయనగారు పరమపురుషుడు నిజంగా చెప్పాలంటే. అదేంటండి పరమపురుషుడు అంటే ఈశ్వరుడు కదండి అంటే ఈశ్వరుడే మా నాయన, నరసింహశాస్త్రి గారు ఈశ్వరుడే. వాళ్ళు ఒక నిష్కామ కర్మ అంటాం చూడండి మనం. ఆయన లాయరు, గొప్ప లాయరు.